హాయ్ అండి, అందరూ నమస్తే. ఈ వీడియోలో కనబడే box వచ్చేసరికి కనిగిరి సురేష్ గారికి ఇచ్చానండి. అది రెండు స్టెప్పుల box. దాని కొలత వచ్చేసరికి ఆరు అడుగులు ఎత్తు, మూడు అడుగులు వెడల్పు, మూడు అడుగులు లోతండి. దీనికి ఫ్రేమ్ ఒకటి తప్ప మొత్తం చుట్టూతో ఉన్నాయి కూడా లోపల మొత్తం బోల్డ్ సిస్టమ్ అనేది పెట్టానండి. దానివల్ల ఏంటంటే తీసుకోవడానికి పెట్టుకోవడానికి అనేది కూడా బాగుంటుంది. నేను ఈ ఫ్రేమ్ మాత్రం అదే విధంగా ఉంటుందండి. తర్వాత ఈ ఫ్రేమ్ కాకుండా ఈ మొత్తం కూడా నేను మెస్ ఎలా ప్యాకింగ్ చేసి కడతానో ఆ విధంగా అనేది కట్టాను. ఆ ఫ్రేము ఈ బాక్స్కి సపరేటు అవి. మళ్ళీ ఈ కోళ్ళ గాబులు మెటీరియల్ అండి. ఈ గాబులు మెటీరియల్ వచ్చేసరికి ఇరవై ఐదు గాబులు మెటీరియల్ అండి. అక్కడికి నవతా తీసుకెళ్ళేసాను. అక్కడ నవతాకి తీసుకెళ్ళేసి మేము మా బామ్మర్ది నేను ట్రైన్కి వెళ్ళి చేస్తాం అనమాట అండి. అలాగే ఈ సురేష్ గారికి కనిగిరి ఆ ఫ్రేమ్ టైప్ box చేసిందేమో పద్దెనిమిది వేలు అండి. నేను గాబుల మెటీరియల్ అవి వేసింది పద్నాలుగు వందలు. గాబులు మెటీరియల్ వేసింది పత్తికొండ అండి. మేము ట్రైన్కి వెళ్ళి మా బామ్మర్ది నేను అక్కడికి వెళ్ళి చేయాలి. అవి మేము ఏంటంటే తుగ్గిల్లో దిగాలండి. ట్రైన్కి వెళ్ళి తుగ్గిల్లో దిగి అక్కడి నుంచి వారు రిసీవ్ చేసుకుంటారు. ఫుల్ వీడియోలో ఇంకా మీకు వివరంగానే చెప్తానండి. Please subscribe. Thanks for watching అండి.